harekrishna. Veturi Sundara Ramamurthy గారు అందరికీ పరిచయస్తులే కదా. సిరిసిరిమువ్వ అనే చిత్రంలో ఒక గీత రచన చేశారండి. ఎవరికెవరు ఈ లోకంలో ఎవరికి ఎరుక, ఏ దారెటు పోతుందో ఎవరిని అడగక. గుర్తుండే ఉంటుంది కదా. యవ్వనంలో వ్యాపారాన్ని ప్రారంభించిన ఒక పారిశ్రామికవేత్త అనతి కాలంలోనే కోట్లకు పడగెత్తాడు. సమాజంలోని లొసుగులన్నీ ఉపయోగించుకొని తన సామ్రాజ్యాన్ని విస్తరించుకున్నాడు. అప్పటి నుంచి సంఘంలో ఆయన హోదాయే మారిపోయింది. ఆయన దృష్టిలో పడేందుకు, ఆయనను మంచి చేసుకునేందుకు అయినవారు, బంధువులు ఆపసోపాలు పడేవారు. ఆ పారిశ్రామికవేత్తకు కుక్కలంటే మహాప్రాణం. అదే ప్రీతితో విదేశాల నుంచి ఓ మేలు రకం శునకాన్ని తెప్పించుకొని ఆత్మీయంగా పెంచుకున్నాడు. ఆయనను ప్రసన్నం చేసుకోవడానికి ఏదైనా లబ్ధి పొందాలని ఆశించే వాళ్ళంతా ఆయన బలహీనత శునకమని తెలుసుకొని వచ్చినప్పుడల్లా దానికి రకరకాల పదార్థాలు తెచ్చిపెట్టేవాళ్ళు. అలా ఆయనకు దగ్గరవ్వాలని ప్రయత్నించేవారు. ఇలాంటి సమయంలో ఒకానొక దుర్దినం ఆ కుక్క ప్రమాదవశాత్తు చనిపోయింది. ఆ రోజు ఆ పారిశ్రామికవేత్త ఇల్లు జాతరలా మారిపోయింది. పరామర్శలతో, పలకరింపులతో తడిసి ముద్దయిపోయింది. తన పట్ల వారందరూ కనబరుస్తున్న సానుభూతికి పొంగిపోయాడు. వారు చూపుతున్న ఆత్మీయతకు కదిలిపోయాడు ఆ పారిశ్రామికవేత్త. అలా ఆయనను మంచి చేసుకొని సదరు బంధుజన పరివారమంతా బాగుపడుతూ ఉండేవారు. కొన్నాళ్లకు ఆ శ్రీమంతుడి ప్రాభవ వైభవాలన్నీ కాలగర్భంలో కలిసిపోయాయి. ఆస్తులన్నీ కర్పూరంలా కరిగిపోయాయి. బికారిలా మారిపోయాడు. వ్యాధులతో మంచాన పడ్డాడు. కానీ రాజభోగాలు అనుభవించేటప్పుడు కనిపించిన ఒక్కరూ ఇప్పుడు ఆయన వైపు తిరిగి చూడడం లేదు. కుక్క చనిపోతేనే బారులు తీరే జనాల్లో ఒక్కరు కూడా ఇప్పుడు ఆయన మంచి చెడులు తెలుసుకునేందుకు ప్రయత్నించడం లేదు. ఈ ప్రపంచంలో ఆయన ఒకడు ఉన్నాడని కూడా ఆ జనం మర్చిపోయారు. మరో ధనవంతుడి ఇంట కుక్కల బాగోగులు చూసుకునేందుకు పరుగులు పెడుతున్నారు. ఇది మన నైజం. మిసమిసలాడుతూ పైకి కనిపిస్తున్నా లోలోపల మాత్రం పురుగులతో లుకలుకలాడే మేడిపండు లాంటిది పరివార జనం. ప్రేమాభిమానాల గుట్టు విప్పుతూ ఆదిశంకరాచార్యులు తన భజగోవిందంలో యావద్వీతోపార్జన సక్తః తావన్నిజ పరివారో రక్తః పశ్చాజ్జీవతి జర్జరదేహే వార్తాంకోపి న పృచ్ఛతి గేహే భజ గోవిందం.
ధనాన్ని సంపాదిస్తున్నంత వరకే నీ బంధు మిత్ర పరివార జనం నీ పట్ల అనురాగాన్ని చూపిస్తారు. వార్ధక్యంలో నీ దేహం శిథిలమై శక్తి విహీనమైనప్పుడు నీ ఇంట నిన్ను పలకరించేవారు కూడా ఉండరు అంటూ హెచ్చరిస్తున్నారు. మోహావేశాలతో మనం పెంచుకుంటున్న మమకారాలు వాస్తవానికి మనల్ని మాయలో పడేస్తున్నాయి. అతి ప్రీతితో అమాయకత్వంతో అసలు రహస్యాన్ని తెలుసుకోకుండా సంసారంలో పీకల లోతు కూరుకుపోతున్నాం. అలా అని చుట్టూ ఉన్న జనాన్ని చీత్కరించుకోమని చీదరించుకోమని కాదండి, వారిని ప్రేమించొద్దని కాదు, కానీ వారికి మనకు శాశ్వత బంధం ఉందని మాత్రం భ్రమించకూడదు. వారితోటే మన లోకమని భావించకూడదు. భార్య, పుత్రులు, తల్లి, తండ్రి అందరితో కలిసిమెలిసి ఉండు. అందరికీ సేవ చెయ్యి, అత్యంత ఆత్మీయునిగా వారి పట్ల ప్రవర్తించు. కానీ మనస్సులో మాత్రం వీరెవ్వరూ నా వారు కారు అని తెలుసుకొని ఉండు. ఇవన్నీ అనిత్యమేనని తెలుసుకో. భగవంతుని పట్ల భక్తిని అలవరుచుకోకుండా సంసారంలో దిగావంటే ఇంకా బంధాల్లో ఇరుక్కుంటావు. ఆపద, దుఃఖం, శోకాలు ఎదురైనప్పుడు మనస్థైర్యాన్ని, మనోధైర్యాన్ని కోల్పోతావు అనేవారు భగవాన్ శ్రీ రామకృష్ణ పరమహంస. ఇలా అప్రమత్తంగా ఉండడమే జీవన ధర్మం. దురదృష్టవశాత్తు మనలో ఇంకా అంతటి వివేకం పొడసూపడం లేదండి. బిడ్డల కోసం ఎంత ధనం కూడబెట్టినా వాంఛ తీరదు. పైగా ఒకానొక రోజు శరీరంలో శక్తి ఉడికిపోయి మంచాన పడ్డప్పుడు ఎవరి కోసమైతే ఈ తనువును గుల్ల చేసుకుని సంపాదించావో వారు ఏమాత్రం పట్టించుకోకపోతే దుఃఖపడతారు. అదే మాయ. మనస్సును ఈ బంధాలకు మించిన మరో ప్రపంచం వైపు నడిపించాలి. ఎవరికి వారే అయిన ఈ లోకంలో ఎవరి కోసం మనం ఇన్ని తిప్పలు పడుతున్నామో ప్రశ్నించుకోవాలి. అందుకే జగద్గురువులైన శంకరాచార్యులు యావద్వీతోపార్జన సక్త తావన్నిజ పరివారో రక్త అంటున్నారు. ఆధునిక సమాజంలో పుత్ర మిత్ర పరివార వ్యామోహం మరింత పెరిగిపోయింది. మిగతా వారిని ముంచైనా సరే మన వారు సంపదల్లో సౌకర్యాల్లో తేలాలని తాపత్రయపడుతున్నారు. నిజానికి మనవారంటూ ఎవ్వరూ లేరని తెలుసుకుంటే అడ్డదారులు తొక్కి అందలాలు ఎక్కే సాహసం ఎవ్వరూ చెయ్యలేరు. పాపాలు చేసి కూడబెట్టిన సొమ్ములో వాటాలు పంచుకునేందుకే పరివారం అంతా ముందుంటారు. కానీ పాపాల ఫలితంగా సంక్రమించిన కష్ట నష్టాల్లో మాత్రం ఏ ఒక్కరూ భాగస్వాములు కాలేరు. శంకరాచార్యులు నర్మగర్భంగా వివరించిన ఈ భజగోవిందంలోని ఆ నాలుగు పాదాలను స్ఫురింపజేస్తూ భక్త రామదాసు తన దాశరథి శతకంలో ఎక్కడ తల్లిదండ్రి సుతులెక్కడివారు కళత్ర బాంధవం వెక్కడ జీవుడెట్టి తనువెత్తిన బుట్టుచు బోవుచున్నవాడెక్కడ పాప పుణ్య ఫలమొందిన నొక్కడే కానరాడు వేరొక్కడు వెంటనంటి భవమొల్లనయా కృపజూడవయ్య నీ తక్కరి మాయలందెడక దాశరథి కరుణాపయోనిధి అంటారు. దశరథరామ, తల్లిదండ్రులు, కొడుకులు, భార్య అనేవారు కాలానుగుణంగా నడుమ వచ్చినవారు, కానీ శాశ్వతంగా సంబంధం కలిగి ఉండేవారు కాదు. ఎందుచేతనంటే ఒకడు పుట్టినప్పుడు, మరణించినప్పుడు, పాప పుణ్యములను అనుభవించేటప్పుడు తానొక్కడే అగును, కానీ తల్లిదండ్రులు తదితరులు రావడం కానీ పోవడం కానీ సంభవించదు. కాబట్టి అట్టి వారితో సాంసారిక జీవనం అక్కర్లేదు. నీవు నాతో లీలలు మాయలు చేయక నిజంగా సంసారం నుంచి తప్పించి కాపాడుమా అంటూ వేడుకుంటాడు. మీ ద్వారా ఈ ప్రపంచంలోకి ప్రవేశించిన బిడ్డలను అనాథలుగా, అభాగ్యులుగా చేయమని జగద్గురువు ఉద్దేశం కాదు. కానీ ఆ పరివారం కోసం కొంత పరిమితిని విధించుకోవడం అవసరం. కూడబెట్టి వారికి అతి భద్రత కల్పించి వారిని సుకుమారంగా తయారు చేయకండి. సాహసవంతులుగా చేయాలి కానీ పరమాన్న జీవులుగా మార్చకండి. మీ వారిని మించి పరిధిని విస్తరించుకోండి. నిస్వార్థంతో సమాజానికి మన వంతు సేవ చేస్తే ఆ పుణ్యఫలంగా భగవంతుడు మనల్ని భద్రంగా కాపాడతాడు. కానీ దురదృష్టవశాత్తు ఈ రోజుల్లో చాలా వరకు మన విశాల హృదయాలు కుంచించుకుపోతున్నాయి. మన బిడ్డలు, బంధువులు తప్ప పరాయి వారెవరూ మనకు కనిపించడం లేదు. మన కళ్ళ ముందు ఎందరో అనాథ పిల్లలు ఆకలితో అలమటిస్తున్నా మనం కనికరించడం లేదు. మన పిల్లలకు మాత్రం అజీర్ణం చేసినా సరే కుక్కి కుక్కి మరీ తినిపిస్తూ ఉంటాం. ఇక ఆ సంకుచితమైన స్వార్థపూరితమైన చర్యలకు ఫలితాన్ని చివరి రోజుల్లో భగవంతుడు మనకి చూపిస్తాడు, ఒంటరిని చేసి ఆడిస్తాడు. అందుకే శ్రీమద్భాగవతంలో బలిచక్రవర్తి తన తాత ప్రహ్లాదుడి మాటను గుర్తు చేసుకుంటూ, చుట్టాలు దొంగలు, సుతులు రుణగ్రస్తులు, కాంతలు సంసార కారణములు, ధనముల స్థిరములు, తనువతి చంచల కార్యార్థులన్యులు. చుట్టాలు దొంగలు, కొడుకులు అప్పుల వాళ్ళు, భార్యలు ముక్తిని దూరం చేసేవారు, సంపదలు నిలకడలేనివి, శరీరం స్థిరం కాదు, ఇతరులు తమ ప్రయోజనాల కోసమే మన దగ్గరకు వస్తారు అంటాడు. ఇలా స్వార్థపూరిత బంధాలను దాటుకొని విస్తరించినప్పుడే మన జీవితానికి, శ్రమకు, సంపాదనకు సార్థకత. మన సనాతన సాహిత్యంలో ధార్మిక సారసత్వంలో సాంసారిక మోహపు తెరలను తుంచే ప్రయత్నంలో చాలా కఠినంగా హెచ్చరికలు చేశారు. వారందరికీ కుటుంబ వ్యవస్థ పైన నమ్మకం లేక కాదు, దాన్ని నిరసిస్తూ కాదు. కుటుంబం, సంసారం పేరుతో మనిషి తన పరిధిని కుంచించుకుంటూ స్వార్థపూరితుడుగా మారే ప్రమాదం ఉందని ముందే ఊహించారు. అందుకే ఆ సంకెళ్లను ఛేదించే లక్ష్యంతో చర్విత చర్వణంగా తమ ప్రగాఢ భావజాలంతో మేల్కొల్పు పాడారు. కేవలం కుటుంబ సంక్షేమమే మీ లక్ష్యం కాకూడదని, పారమార్థిక పథం వైపు పయనించాలని హితవు పలికారు. harekrishna.